No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో రెండు పుంజులు ఉన్నాయండి. ముందుగా కాకినెమలి, రంగు వచ్చేసి కాకినెమలి, ఎత్తు ఇరవై రెండు, బరువు వచ్చేసి మూడు కేజీలు, వయసు వచ్చేసి ఏడు నెలలు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. అలాగే ప్రస్తుతానికి పట్టా స్టేజ్లోనే ఉంది. మంచి డబల్ బాడీ వచ్చే పుంజుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. రెండో పుంజుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం పాటిబండ్ల విలేజ్ అండి. పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం పాటిబండ్ల విలేజ్ నుండి ఈ రెండు పుంజులు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. కోడికాకి ఎత్తు ఇరవై రెండు, బరువు వచ్చేసి మూడు కేజీలు, వయసు వచ్చేసి ఏడు నెలలు. రెండు పుంజులు కలిపి ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడికాకి కాకినెమలి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు. కావాలి అనుకున్న వారు మాత్రమే డిస్ప్లే మీద కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి.
ట్రాన్స్పోర్టేషన్ కూడా మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది.
డిస్ప్లే మీద ఉంది నెంబరు ఉంది. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.